కొద్దిగా బ్యాక్ రండి.
ఈ సభాముఖంగా మన శాసనసభ్యులు గారికి శాసనం విన్నవించుకోవడం ఏమంటే, Palamaner revenue division sir, express highway కానీ బుల్లెట్ ట్రైన్ ప్రపోజల్ ఉంది సార్. ఏమంటే మైసూర్, బెంగళూరు, తర్వాత చెన్నైకి పోయి రామాపురం దగ్గర చిత్తూరు స్టాపింగ్ ఇచ్చినారు సార్. కానీ రెవెన్యూ డివిజన్ అయిన మన పలమనేరుకు ఇంతవరకు రైలు ఫెసిలిటీ లేదు. కాబట్టి ఆ బుల్లెట్ ట్రైన్ స్టాపింగ్ మన రెవెన్యూ డివిజన్కు important sir. Revenue division head quarter అంటే ఒక ఇది ఉండాలి, కనెక్టివిటీ అనేది మదనపల్లి కానీ, పుంగనూరు కానీ, ఇటు గుడియాతం కానీ, పిల్లలు ఇక్కడ నుండి బెంగళూరు పోవటం కానీ చెన్నైకి పోవటం కానీ ఇవంతా ఉంది. కాబట్టి బుల్లెట్ ట్రైన్ అనే దీనికి మీరు ప్రపోజ్ స్టాపింగ్ మా తరపున మీరు నిలబడాలి సార్ పలమనేరు అది సార్.
బుల్లెట్ ట్రైన్ స్టాపింగ్ కావాలంట. చెప్పు సార్. ఎస్, నేను పలమనేరులోనే ఉంటాను, నేను కూడా పలమనేరులోనే ఉండా, ఇబ్బంది లేదు.
అదే సార్. కాబట్టి ఎక్స్ప్రెస్ హైవే కూడా మనకు ఇటు బేలుపల్లి, ఇటు బలిజిపల్లి ఉంది. Revenue division head quarter connectivity అనేది పలమనేరుకు ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి పిల్లలకు దానికి బాగుంటుంది అని ఆ ఎక్స్ప్రెస్ హైవే కూడా మీ పరిధిలో ఉండి మీ సహాయము లింక్ ఇక్కడ ఇవ్వాలి సార్.
ఎక్స్ప్రెస్ హైవే ఏం కావాలా?
పలమనేరు స్టాపింగ్ ఏమంటే బేలుపల్లి ప్లస్ బలిజిపల్లి ఇస్తా ఉన్నారు సార్.
స్టాపింగ్
ఇటు 15 కిలోమీటర్స్, అటు 15 బైరెడ్డిపల్లి అండ్ బలిజిపల్లి ఇస్తా ఉన్నారు సార్.
వేలుపల్లి
పలమనేరు అనేది రెవెన్యూ హెడ్ క్వార్టర్ సార్.
ఇప్పుడు ఒక నిమిషం చెప్తా విను, నువ్వు ఉద్యోగం చేయాలి. ఒకసారి ప్లాన్ అయిపోయి ప్రోగ్రెస్ అయిపోతే మళ్ళీ చేస్తారా? ఎక్కడైనా చరిత్రలో జరిగిందా? కాదు చెప్పే, నువ్వు ఏదన్నా కాదని తెలుసు బ్రో, మీడియా ముందర నాకు చెప్పే వస్తుందో ఎక్కడెక్కడ వాడు ఎట్లా ప్లాన్ చేస్తున్నాడో తెలియట్లే.
కాదండి, నాకు తెలుసు సార్, తెలిసి
ప్లాన్ చేస్తే ఇక్కడ మళ్ళీ స్టాపింగ్ అనేటప్పటికి ఎక్కడ స్టేషన్స్ కట్టాలి కదా, ఎంత దూరంలో కడతారు? ఎక్కడన్నా అవుట్లెట్లోనే పెడతాడా లేదంటే ఏమని?
అవును
ఇది మన పరిధిలో ఉండేది కూడా కాదు, ఏది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండేది.
అవును సార్, సెంట్రల్లో
ఒకసారి నేను ఎంపీకి దీన్ని బేస్ చేసుకుని ఎంపీకి కూడా రాస్తాను, మనకి ఇక్కడ అవసరం. రెవెన్యూ డివిజన్ కాదు, మనకు పలమనేరు అవసరం కదా, పలమనేరుకు మనకు
అవసరం
కొన్ని వేల లక్షల మంది ఉన్నారు సార్.
అవసరము. లచ్చలేం లేరులేబ్బా, చేద్దాం చేద్దాం, పోదాం, బయలుదేరు.
మీరు సాయం చేయండి.
సార్.
చాలా సంతోషము.
రెండు పలమనేరు వచ్చింది సార్.
కాదు కాదు, చాలా చాలా సంతోషము.
ఇక మీదట కూడా మీ సహాయ సహకారాలు
పలమనేరు మున్సిపాలిటీకి రావడం, పలమనేరు పరిరక్షణ కమిటీకి రావడం, ఇది ప్యూర్లీ ఒక ఆర్గనైజేషన్.
సార్.
ఊరికే ఏ లాభాపేక్ష లేకుండా పబ్లిక్ ఇష్యూస్ పైన పోరాడేది పనిచేసేటువంటి ఈ యొక్క సంస్థకు రావడం నేను ఈ పలమనేరు వాసిగా నా 100% నేను సంతోషిస్తాను. మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయండి, ఇట్లనే పోరాడండి, వాస్తవాన్ని ముందుకు తీసుకోపోయి పోరాడండి. నా సహకారం ఏం కావాలన్నా ఆశీర్వాదం వద్దు, నా సహకారం చాలు. నా సహకారం మీకు ఎప్పుడు ఎప్పుడు కావాలన్నా, ఏ నిమిషంలో అర్ధరాత్రి కావాలన్నా చెప్పు ఉంటా.
మా పలమనేరు కోసం సార్.
ఓకేనా?
కొద్దిగా బ్యాక్ రండి.
ఏదో ఒక ఇష్యూ అనుకుంటున్నాను మిమ్మల్ని చేయమని. కాదు కాదు, నిన్నేదో ఒక ఇష్యూ.